భక్తి సమయం కార్యక్రమాల కవరేజ్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన భక్తి కార్యక్రమాల సమాచారం ఇప్పుడు చూద్దాం.
మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మా, నీ సేవలను మేము సేతుమమ్మా.
శ్రీ నమో వెంకటేశాయ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం విద్యానగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో లక్ష తులసి పూజా కార్యక్రమం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మా, నీ సేవలను మేము సేతుమమ్మా.
ఈ కార్యక్రమాన్ని వీక్షించండి.
నారికేళములతో, పసుపు కుంకుమలతో, నారికేళములతో నీ పూజ ఘనముగా చేయుదము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకెవ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకెవ్వు కృష్ణ తులసి.
అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఓం శ్రీ పరాంకుశాయ నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమద్వరవరమునయే నమః. ఓం స్వాచార్యేభ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. ఓం సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః దివ్య పాద అరవిందయో లక్ష తులసి అర్చనా సహిత తులసీదళ పూర్వక కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. గోవింద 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 గోవింద. సుపరిమళ ధూపం ఆగ్రాపయామి. ఆ కుంకుమంతా కూడా ఒక దాంట్లో కలపండి.
గోప ప్రదక్షిణము నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణము నీకిస్తినమ్మా.
గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద విద్యానగర శ్రీ కళ్యాణ వెంకటేశ్వర గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దశాంకులం పురుష ఏవేదగం సర్వం విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోత్పదం
జరగరా. లక్ష్మీశ విభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నీనం జనార్దన. ఉపచారపదేశేన కృతానహరన్మయా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా.
కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని. కావేరీం వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవా. అంతా చెప్పండి. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్ నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీ శ్రీనివాస దివ్య చరణ అరవింద అర్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మదవ్యోషాయేతి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ जय श्रीमन्नारायण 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 जय श्रीमन्नारायण
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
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 जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण जय श्रीमन्नारायण।
జై జై అచ్యుత నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
శాంతే నమోస్తు శరణాగత రక్షణాయై, కాంతై నమోస్తు కమనీయ గుణాశ్రయాయై, క్షాంతే నమోస్తు దురితక్షయకారణాయై, దాత్రై నమోస్తు ధనధాన్య సమృద్ధిదాయై. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, కొత్తగూడెం పట్టణం విద్యానగర్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు నవంబర్ పదిహేను శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరిగింది. కళ్యాణం అనంతరం నారాయణ సేవ అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం కార్తీక మాసం ఉత్తరాపుల నక్షత్రం యందు త్రయాణిక మహోత్సవాలుగా నిర్వహించుకుంటాం. మొదటి రోజు కళ్యాణం, కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం. లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవంలో భాగంగా రెండవ రోజు అనగా ఈరోజు ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు లక్ష తులసి అర్చన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. భగవద్బంధులందరూ కూడా చక్కగా విచ్చేసి స్వామివారికి లక్ష తులసి అర్చన నిర్వహించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు అవడం జరిగింది. మూడో రోజు అనగా పదిహేడవ తారీఖు సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు సామూహిక సుదర్శన హవన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ప్రతి పౌర్ణమి నందు సామూహిక సుదర్శనవనం నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా త్రయాణిక కళ్యాణ మహోత్సవంలో భాగంగా మూడో రోజు సామూహిక సుదర్శనవనం నిర్వహించుకుంటాం. ఈ యొక్క సుదర్శనవనానికి చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా చక్కగా అన్వయించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. సామూహిక సుదర్శనవనం సంవత్సరం పాటు ఒకసారి రెండు వేల నూట పదాలు కట్టి భక్తులు అన్వయించుకున్నట్టయితే సంవత్సరం పాటు వారి యొక్క గోత్రనామాచి నిర్వహించడం జరుగుతుంది. పదిహేడో తారీఖు సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు సుదర్శనవనం ప్రారంభమవుతుంది. పదిన్నర గంటలకు పూర్ణాహుతి, అనంతరం కుంభప్రోక్షణ, మంగళాశాసనం, తీర్థప్రసాద గోష్ఠి ఇత్యాది కైంకర్యాలు మహావివోపితంగా నిర్వహించడం జరుగుతుంది. భగవద్బంధులు ఇత్యాది కైంకర్యాలు యందు అన్వయించుకొని శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. జై శ్రీమన్నారాయణ.
వీక్షించారు కదండి లక్ష తులసి పూజా కార్యక్రమం. మరో ఆధ్యాత్మిక కార్యక్రమంతో మీ ముందుకు వస్తాము. సర్వే జనా సుఖినో భవంతు.
వెలసిన Mahalakshmi నీవమ్మా, నీ సేవలను మేము సేతుమమ్మా.
మీ N six భక్తి ఛానల్.
మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము సేతుమమ్మా. పసుపు కుంకుమలతో నారికేళములతో, పసుపు కుంకుమలతో నారికేళములతో నీ పూజ ఘనముగా చేయుదము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకెవ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకెవ్వు కృష్ణ తులసి. గోప ప్రదక్షిణము నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణము నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకెవ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి.